నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామమ్మ.
భారతీయ సంస్కృతిలో వివాహమైన స్త్రీలకి బొట్టు అలాగే మెట్టెలు చాలా ప్రత్యేకమైనవి. వాటికున్న ప్రత్యేక ఒక్కసారి వివరించండి గురుగారు.
బొట్టు మెట్టలు అనే కాకుండా ముత్తైదువ సీమన్నతోత్సవం అని చేస్తుంటారు కదా, అలా మాంగళ్యము, గాజులు ఇవన్నీ కూడా స్త్రీ ఏంటిదంటండి నిరంతరము కూడా.
అలాగే గాజులు,
ఆవిడ పేరేంటిది మనకు వివాహమైనాక ఏంటిది ఏమంటారు ఆవిడని?
సుమన్
సుమంగళికి ప్రతీక, సౌభాగ్యానికి ప్రతీక ఆడపిల్ల, అంతే కదండి.
స
కాబట్టి ఈ రెండు వంశాలని కూడా తరింప చేయడానికి స్త్రీ ఆవిర్భవించింది. సత్వ సకార తకార రకార సత్వ తమో రజోగుణాలను దాటించి ఈశ్వరత్వాన్ని చేర్చడానికి నిరంతరము కూడా ఎలా ఉంటుంది అనంటే స్త్రీ తన యొక్క భర్తయే పతియే వ్రతము కలిగినటువంటిది, పతివ్రత అంటుంటాం కదా.
అవును.
అలా ధర్మపత్ని ఎప్పుడూ ధర్మాన్ని చెబుతూ భర్తను తన యొక్క పిల్లల్ని నిరంతరము కూడా సాధన చేస్తూ అలసట అనేటువంటిది ఉండదండి. కాబట్టి అలా కొన్ని ఆరోగ్యపరమైనటువంటి సూత్రాలు చెప్పారన్నట్టు. ఈ కటి భాగం వరకు మాత్రమే సువర్ణం, బంగారు ధారణ, తర్వాత మట్టెల వరకు వచ్చేసరికి వెండివి మాత్రమే పెట్టుకోవాలి. కొన్ని మనకు అందులో అనేక రహస్యాలు చెప్పడం జరిగింది. కావున స్త్రీలు తప్పకుండా ఈ ఐదింటిని కూడా తప్పకుండా ధరించాలి. ఈ ఐదు సౌభాగ్య వస్తువులనే కాకుండా కంటికి కాటిక. ఇప్పుడు ఆరోగ్య పరంగా మన కరోనా సమయంలో కంటి ద్వారా కూడా వచ్చిందని ప్రపంచానికి సంబంధించినటువంటి వారే నిర్ధారించారు కదా.
అవును.
ఇప్పుడు సైన్స్ అంటున్నాం, కానీ పూర్వమే కంటికి కాటిక పెట్టుకోవడం ద్వారా కంటి సంబంధమైనటువంటి వ్యాధులు రావని చెప్పారు. అది కూడా స్వచ్ఛమైనటువంటి కాటిక అండి, ఏ కాటిక పడితే ఆ కాటిక కాదు. అందుకనే మంగళ గౌరీ వ్రతం, ఆ కాటిక పెట్ట ఆ కథ వింటూనే కదా కాటిక తయారు చేసుకుంటారు. అలా అసలు నిత్యము గౌరీ పూజ చేయాలి. నిత్యము కూడా స్త్రీ బయట ఆ విధానంగా కాదు ఉండడం, ఇంట్లో కూడా నిరంతరము కూడా ఎప్పుడూ కూడా ఒక దేవతా స్వరూపం అంట. అందుకనే అజరజహ ఖరరజహ సమ్మార్జనీరజ స్త్రీణాం పాదరజశ్చైవ శక్రస్యాపి శ్రియం హరేత్. అజహ అంటే మేక, ఖర అంటే గాడిద, వీటి దుమ్ము, సమ్మార్జని అంటే అమరంలో చీపురు అని అర్థం చెప్పారు. స్త్రీణాం పాదరజశ్చైవ, స్త్రీ పాద ధూళి ఇంద్రుని మీద పడ్డా కూడా అతనికి ఉన్నటువంటి సంపద అంతా పోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆమెను ధూళి అంటకుండా పనిచేయమని కాదు, అర్థం ఏంటిదంటే ఎక్కడ స్త్రీ ఆనందంగా ఉంటుందో, ఎక్కడ స్త్రీ మనసా వాచా కర్మన ఎన్నో మనస్సులో బరువును పెట్టుకొని తన కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటుందండి, తల్లిదండ్రులకు పేరు తెస్తుంది, అంత గొప్పనైనటువంటి వంశాభివృద్ధి చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే మాతృవత్ పరదారాంశ్చ అని చెప్పారన్నట్టు గొప్ప. అందుకనే నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం సంస్కార గంగ, నా దేశం భగవద్గీత అని చెప్పారు ఒక మహాకవి.
హ్మ్. ఇది ఇవాల్టి ధర్మ సందేహం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర. నమస్తే.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీ స్నేహితులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
Swatantra Bhakti channel ప్రేక్షకులకు ధన్యవాదాలు. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.